ఈ రోజు మనం ప్రజావాణి దగ్గర ఉన్నాము. మరి ప్రజావాణి దగ్గర మన మీడియా మిత్రులందరూ మాట్లాడదామని చెప్పేసి ఒక వేదిక మీదకి రావడం జరిగింది. ఇక్కడ ఎండలో ఇలా పడేసి మనం ఫ్రీగా న్యూస్లు చేస్తున్నాము. ఒక రూపాయి ఆమ్దాని లేకున్నా కానీ ఎండలో మనకి ఎండ తలనొప్పులు వస్తున్నాయి. ఇంటికి వెళ్ళంగానే చక్కెర వచ్చి పడిపోతున్నారు. మొన్న గిట్ట మీడియా మిత్రులు ఇద్దరు పడిపోవడం జరిగింది. దీనికోసం ఏమైనా రేవంత్ అన్న రెడ్డి గారు ఇక్కడ కొంచెం ఏదైనా టెంట్ కానీ ఏదైనా మనకు నీడ సౌకర్యం చేయాలని మీడియా మిత్రులు అందరూ మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నారు.
నేను గత 12 వారాలు చూస్తున్నాను. కానీ ఏంటంటే మొన్న ఒక రిపోర్టర్ అట్లా పడిపోవడం జరిగింది. జస్ట్ ఇక్కడనే, ఇక్కడంటే ఇక్కడ పక్కన బయట పెట్టారు, ఇందులో పడిపోవడం జరిగింది. ఏదైనా కొంచెం మీరు అక్కడ చూడండి, అక్కడ ముసలి కూడా కూర్చున్నారు.
సార్ అక్కడ చూపి అన్నారు ముసలి చూడు, తాతగారు ముసలి వచ్చి అక్కడ
అక్కడ మీడియా మిత్రులు కూడా కొంచెం ఏదైనా కొంచెం చిన్న
అక్కడ చూపి నరి
ఇది పరిస్థితి, చక్కెర వచ్చి పడిపోవడం ఇది సమస్య.
బాగుంటుంది. ఇక్కడ ఏం లేదు, అక్కడ నిలబడతారు, లోపల పోతారు. లోపల ఎక్కడ ఉండాలండి చెప్పండి? ఈ సమస్యల గురించి ప్రజాభవన్ దగ్గర ఇంతసేపు వెయిట్ చేసి ఒక నీళ్ళు లేవు, ఏం లేవు అంటే మీడియా మిత్రులకి ఏం లేదా? అంటే ఇప్పుడు మేము రేవంత్ అన్న ఒకటి వినండి, మీ రేవంత్ గారు మిమ్మల్ని మేము హైలైట్ యూట్యూబ్ లో కానీ ఫేస్బుక్ లో దేంట్లో హైలైట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సింది హైలైట్ చేస్తుంది.
అసలు నీళ్ళు దానికి పోతే గిట
మేమే అలాంటి సోషల్ మీడియా వాళ్ళకి సపోర్ట్ చేయకుంటే ఎట్లాంటి మీరు కొంచెం చేయాలి.
అన్నగారు, మరి ఇది మీడియా మిత్రులు అని కేటీఆర్ ఒప్పుకున్నాడన్న.
అవును అవును
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉంటేనే రేవంత్ రెడ్డి గెలిచడానికి ఒక మాట చెప్పడం జరిగింది.
అవును, చూడండి మన యూట్యూబ్ మిత్రులకి లేదు. ఈ వెదరు మన పోయిన వారం ఇక్కడ పడడం జరిగింది. ఇలా పడడం జరిగింది. వాటర్ లేదు, ఏం లేదు. ఆ పోలీసులు కూడా స్పందించారు. లోపల లోపల పోతారు, ఆ లోపల పోతే బయట రానియారు.
అసలు అక్కడ వాటర్ తాగుదామంటే ఇటు ఏడిపోతున్నాం అని ఇక్కడ అడగడం జరుగుతుంది పోలీసు వాళ్ళు.
గేట్లు చూడండి, ఆ గేట్లు చూడండి, గేట్లు కూడా ఖైదీలు.
ఇదేదో ఖైదీలకు పెట్టినట్టు ఇక్కడ ఉన్నది, మరి ఇది ఇబ్బందిగా మారుతున్నది.
అంటే వీడియో మిత్రులు ఖైదీలా, వీడియో మిత్రులు ఖైదీలా? గేట్లు చూడండి. ఇది తొందరగా మాకు చేయాలని చెప్పేసి మేము రేవంత్ అన్న
రేవంత్ అన్న ప్రతి ఒక్క చిన్న సమస్య చిన్న నుంచి ప్రతి ఒక్క పెద్ద దాకా ఏం తప్ప వేరే ఎన్టీవీ వేరే పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ అన్ని వేరే న్యూస్లు అయితేనే కవర్ చేస్తారు. కానీ ప్రతి ఒక్క చిన్నది అది ఇంపార్టెంటా కాదా అని ప్రతి ఒక్కటి మేము కవర్ చేస్తూనే ఉన్నాం.
ఇట్లా పట్టు.
ఫర్ ఎగ్జాంపుల్ కుమారి ఆంటీ గారు ఫాస్ట్ అది అసలు మీ దాకా తీసుకొచ్చిందంటే దానికి కారణం మీడియా మిత్రులు, యూట్యూబ్ ఛానల్స్.
పట్టు.
మాకు ఏదైనా టెంట్ కానీ పోనీ వాటర్ కానీ మమ్మల్ని కూడా సపరేట్ గా చూసి మీరు మమ్మల్ని కూడా మీతో పాటు టీమ్ లాగా చూసుకోవాలన్న. మా
అంటే లోపలికి పోనీకి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, మనకు వాటర్ తాగడానికి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది
ఎందుకంటే మీ దాకా రాని చాలా న్యూస్లు మేము కవర్ చేసి మీకు షేర్ చేసేదాకా తీసుకెళ్తున్నాము. సో మాకు కూడా మీ సైడ్ నుంచి కొంచెం హెల్ప్ కావాలని మేము అందరం కోరుకుంటున్నాము.
అన్న.
ఒకసారి బయటికి వెళ్తే మళ్ళీ ఎవరు మన లోపల రానియరు. ఈ కంచెలు అడ్డం పెడతారు.
ఇది
ఏది ఒకసారి ఏదో నీడ ఉందని ఆడికి వెళ్తే ఆడికి మళ్ళీ లోపల రావడానికి కూడా రానియరు. ఇది చూడండి కంచె.
ఇంతకుముందు ఏమో కేసీఆర్ అక్కడ కంచుకోట పెట్టిండు, ఇక్కడనేమో ఇక్కడ కంచుకోట అయినట్టు అయిపోతుంది
ఇంతకుముందు అక్కడ కంచె ఉంది, ఈడనేమో ఇక్కడ ఇది కంచె అయిపోయింది. అది ఏదైనా కొంచెం న్యాయం చేయండి.
అవుతుంది. అది ఒకటే అన్న రేవంత్ రెడ్డి అన్న గారు, మీకు మేము చెప్పడం ఏంటంటే మాకు కావాల్సిందల్లా ఇక్కడ నీడ. మేము పైసలు అడుగుతలేము, ఆస్తులు అడుగుతలేము, అంతస్తులు అడుగుతలేము, ఉండని గూడు అడుగుతలేము. మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ 150 200 ఛానల్ వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ 150 200 ఛానల్ వాళ్ళు వచ్చినప్పుడల్లా ఒకళ్ళు ఇద్దరు పడిపోవడం జరుగుతుంది. వాళ్ళకి నీళ్లు నిప్పలు లేకుండా మేము చాలా లేవటడం జరుగుతుంది, కూర్చుని పెట్టడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి రావద్దంటే మీరు మాకు ఇక్కడ టెంట్ వేసేసి ఏదైనా సౌకర్యం అని ఇవ్వాలి. ఈ కంచకోట అక్కడ వలగొట్టిరు కానీ మాకు కంచకోట పెట్టినట్టుంది రేవంత్ అన్న. కొంచెం పక్కెళ్ళి పోరా, అదే మరీ గుద్దుకుంటూ పోతున్నావు. ఇది కడియేరాను ఇజ్జ తీసి రాయలతో.
అదే అటనే అదే కదా ఇప్పుడు మీడియా వాళ్ళ కూడా
మరి ఇంత దారుణంగా ఉందన్న, కొంచెం మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఏంటంటే పోలీస్ వాళ్ళని గిట్ట ఇక్కడ నీళ్ళ డబ్బా గిట్ట లేదు, ప్రెస్ వాళ్ళకు ఒక కూల్ వాటర్ ఒక 2 డబ్బాలు వాడేస్తామని గిట్ట లేదు. ఇదే ప్రెస్ వాళ్ళు మళ్ళీ అక్కడ పోవాలంటే పోలీస్ వాళ్ళకు పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పర్మిషన్ ఏంటంటే నీళ్ళు దానికి పోతున్నామంటే అప్పుడు వదిలిపెట్టడం జరుగుతుంది. ఐడి కార్డు చూపెడితేనే లోపలికి పోనిస్తున్నారు వాటర్ తాగడానికి. ఇక్కడ మాకు నెక్స్ట్ మేము మంగళవారం వచ్చే వరకు మాకు ఒక 2 నీళ్ళ డబ్బాలు మరియు ఇక్కడ ఒక టెంట్ నీడ, లేదంటే మేము అందరము ఛానల్స్ వాళ్ళందరము రావద్దని అనుకుంటున్నాము. ఇది మీ దాకా చేరాలని ఇన్ని ఛానల్ పట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఇట మాకు నెక్స్ట్ వీక్ మాకు ఇక్కడ సౌకర్యం లేదనుకో, మళ్ళీ వచ్చే మంగళవారం మాత్రం మేము రాదలుచుకోలేదు అన్నగారు.
ప్రజెంట్ మనం ఏదైతే ప్రజావాణి దగ్గర ఉన్నాం, నేను గతంలో కొన్ని వీడియోలు కూడా చేశాను, అయినా కూడా పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం. మేమేమనుకుంటున్నామంటే ఒక నీడ, ఈ నడి ఎండలో ఇప్పుడు ఒక 30-35 సెల్సియస్ ఎండ ఉంటుంది. ఈ ఎండలో ఏదైతే మీడియాకు సంబంధించి ఇక్కడ ఉంటున్న ప్రజల సమస్యలు మీ దృష్టికి వచ్చిన తర్వాత అవి ఎవరెవరికైతే ఎంత సమస్యలు ఉన్నాయనేది మేము మీడియా ద్వారా మీకు కొంచెం అందజేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల గోడు పట్టించుకునేది మీరు ఒక భాగం అయితే అందులో మేము కూడా భాగస్వామ్యులము. మేము కూడా ఏం జరుగుతుందని మీ దగ్గర దాకా చేరవేసే దాంట్లో మేము కూడా భాగస్వామ్యులము. కాబట్టి మమ్మల్ని కూడా పట్టించుకోవాలి. ఏదైతే కంచెలు వేశారు, ఇదిగో మీడియా పాయింట్ అని పెట్టారు, ఆ తర్వాత ఎలాంటి అంటే సౌకర్యం మాకు నీడ లేదు, అదేవిధంగా ఎలాంటి వాటర్ ఫెసిలిటీ కూడా లేదు.
తాగడానికి నీళ్ళు గిట్ట లేవన్న, ఒక 2 డబ్బాలు ఇయ్యలేకపోతుర్రు.
తినడానికి కనీసం మధ్యాహ్నం భోజనం చేసుకొని కొంతమంది ఎలా ఉంటారంటే ఇక్కడ టిఫిన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, లంచ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే 1 గంటల వరకు ఇక్కడ ఉండి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మేము చేరవేయాలి కాబట్టి డ్యూటీ నేపథ్యంలో ఇక్కడ తినే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని అసలు కొన్ని వాటర్ బాటిల్స్ లేకపోతే వాటర్ ఏదో ఒక రూపంగా వాటర్, అదేవిధంగా నీడ ఏదైతే టెంట్ ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. గతంలో కూడా చాలా సార్లు కూడా మేము కోరుకున్నాం. ఇక్కడికి దరిదాపుగా చిన్న పెద్ద అనకుండా ఒక 200 నుంచి పై చిలుకే ఇక్కడికి మీడియా వాళ్ళు వస్తుంటారు. యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా ఇంకో కొంతమంది ఏదైతే పత్రిక వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అందరు కూడా ఇక్కడ చేరుకుంటారు. కాబట్టి మీరు తక్షణమే ఈ ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున కూడా మేము దీన్ని పబ్లిక్ లోకి తీసుకుపోయే ఆలోచనలు అయితే మా యొక్క మీడియా మొత్తం, మా మీడియా మిత్రులందరూ కూడా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంతో మంది సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి చేరవేయడానికి ఇక్కడ మేము వస్తే మా సమస్యలు పట్టించుకునే వాళ్ళు ఇక్కడ లేక మేము కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నాం. ఆ ఇబ్బందులు మెయిన్ ఒకటి మాకు నీడ లేదు. ఇక్కడ మేము ఏదైతే మొదటి రోజు ప్రగతి భవన్ మొదలు పెట్టారో ఆ రోజు పోలీస్ అధికారులు మా దగ్గరికి రావడం జరిగింది.
ఇట్లా ఎండకు రా అన్న, గట్ల ఎండకు అట్లా.
వారు మమ్మల్ని అడిగినప్పుడు మేము కూడా చెప్పాం, మాకు ఒక నీడ కొంత స్పేస్ ఇచ్చి పెడితే మేము కూడా మా పనులు మేము చేసుకొని వెళ్ళిపోతామని చెప్పేసి ఇక్కడ మేము చెప్పడం అయితే జరిగింది. కానీ దాన్ని ఇప్పటి వరకు కూడా పోలీస్ అధికారి ఆ రోజు వినడం వెళ్ళిపోవడం తప్పించి ఇప్పటి వరకు మాకు ఎలాంటి స్పందన లేదు.
కాబట్టి ప్రభుత్వానికి మా నుండి విన్నపం ఏంటంటే, మేము ప్రతి అంటే అటు మంగళవారం కావచ్చు, ఇటు శుక్రవారం కావచ్చు, ఇక్కడికి రావడం, అక్కడ మీ దగ్గర అద్దె పెట్టుకోవడం ఎంత ముఖ్యమో జనాలకు, మా దగ్గర వాళ్ళ గోడు చెప్పుకోవడానికి కూడా ఇక్కడికి రావడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళ సమస్యలను అటు మీ అర్జీ ద్వారా కావచ్చు, ఇటు మా మీడియా ద్వారా కావచ్చు, మీ వరకు చేరవేయడానికి అనేక విధాలుగా మేము ఇక్కడ శ్రమిస్తున్నాం. కాబట్టి మాకు ఇక్కడ కావాల్సింది కేవలం ఒక నీడ, నీరు అంతే. దానికి మించి మేము కూడా మిమ్మల్ని ఏం అడగడం లేదు. దీనిపైన ఎంత తొందరగా స్పందిస్తే అంత ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది. అలాగే మీడియా కూడా మీకు అదే విధంగా సపోర్ట్ గా ఉంటుంది.
వద్దంటే రామని చెప్పారు.
లేని ఎడల మేము అంటే ఇక్కడ రావడం మానేస్తామా, లేదంటే మేము కూడా అంటే మాకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి మా సమస్యలు చెప్పుకోవడం మొదలు పెడితే మీకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా సమస్యను వచ్చే మంగళవారంలోగా పరిష్కరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంకొకటి, ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించాల్సిన విషయము, ఇన్ని ఛానల్స్ అంటే ఇంక అందరూ చక్కెర వచ్చేసి అది లోపి అవుతుందని వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ 20 న్యూస్లు 20 మంది ఉన్నారు. ఈ 20 మందికి ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే లైక్, కామెంట్ చేయాలి. మేము పనేం లేక రాలేదు, ప్రజల తానికి మెసేజ్ ఫార్వర్డ్ చేద్దామని వచ్చాము. మీరు చూసి వదిలేయకండి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము. నేనైనా ఏ ఛానల్ అయినా సరే మన సోదరుడు అనుకొని చెప్పేసి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం రావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని ఆదర్శించండి. ప్రతి ఒక్క మీడియా వ్యక్తి మా అన్నదమ్ముల్లాగానే ఇందులో ఎవరికి ఏ స్వార్థం లేకుండా స్వచ్ఛందంగా వచ్చేసి సచివాలయం కాడ మేము న్యూస్ పంపించడం జరుగుతుంది. ఎండల్లో ఎవరి సొంత టిఫిన్ కార్డుకి మొదలు పెడితే నీళ్ళ దాకా సొంత వాటర్ డబ్బా కొనుక్కొని వచ్చి మీ దాకా చేరవేస్తున్నారు. దానికోసమైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.